Hi all, welcome to my YouTube channel. So మనం ఈరోజు ఈ వీడియోలో ఓన్లీ కెరీర్ రిలేటెడ్ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. సో ప్రీవియస్ వీడియోస్లో మనం career related, health related, love related ఎలా ఉంటుంది అని చెప్పేసి చూద్దాం కదా. సో ఈరోజు నేనేమనుకున్నానంటే కెరీర్ రిలేటెడ్ చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, జాబ్ న్యూ జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఆర్ ఎల్స్ ఉన్న జాబ్లోనే గ్రోత్ ఉంటుందా లేదా అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉన్నారు, ఆర్ ఎల్ జాబ్ స్విచ్ అవ్వాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉన్నారు, అండ్ ఇంకోటి న్యూ బిజినెస్ గురించి స్టార్ట్ చేయాలా వద్దా అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉన్నారు. సో ఇలా ఓన్లీ ఫినాన్షియల్ రిలేటెడ్ చేద్దాము వీడియో అని చెప్పేసి అనుకున్నాను. సో ఇదేంటంటే కలెక్టివ్ రీడింగ్ కాదు, పిక్ ఏ పైల్ రీడింగ్ అనమాట. సో నేను ఇక్కడ వీడియోలో త్రీ పైల్స్ పెడతాను, అందులో మీ ఇంట్యూషన్ ఏది చెప్తుంది అనేది దాన్ని బేస్ చేసుకొని సెలెక్ట్ చేసుకోండి. Pile one, pile two, pile three ఉంటాయి. సో పైల్ నేను సెలెక్ట్ చేసిన తర్వాత మీరు కొద్దిసేపు కళ్ళు మూసుకొని లాంగ్ బ్రీత్ తీసుకొని సో మీ ఇంట్యూషన్ ఏ పైల్ని సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్తుందో దాన్ని బేస్ చేసుకొని మీరు ఒక పైల్ని సెలెక్ట్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో పైల్ టైమింగ్స్ అనేవి మెన్షన్ చేస్తాను. మీరు ఏ పైల్ సెలెక్ట్ చేసుకుంటే ఆ టైంకి వెళ్ళి మీరు డైరెక్ట్గా ఆ పైల్ మాత్రమే చూడండి. లేదు నేను కంప్లీట్గా వీడియో చూస్తాను, నాకు కంప్లీట్ గైడెన్స్ కావాలి, వేరే వీడియోస్లో నా గైడెన్స్ దొరుకుతుందేమో అని అనుకుంటున్న వాళ్ళకి మొత్తం కంప్లీట్గా వీడియో చూడండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, సో నేను ఇప్పుడు ఏంజల్ డెక్ కనిపిస్తుంది కదా, ఏంజల్ మెసేజ్ డెక్, అందులో నుంచి త్రీ కార్డ్స్ తీస్తాను. అవి ఒక్కొక్క పైల్కి ఒక్కొక్క కార్డు పెడతాను. సో మీ ఇంట్యూషన్ ఏ ఏంజల్ మెసేజ్ సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నా, లేదు numbers one two three numbers ఉంటాయి ఆ నెంబర్స్ నుంచి సెలెక్ట్ చేసుకోవాలి అని అనుకున్నా అది మీ ఇష్టము, ఎలా అయినా సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత నేను ఆ ఏంజలిక్ మెసేజ్ తర్వాత tarotreading నుంచి మనకు ఏ మెసేజెస్ వస్తాయి, ఎలా ఉంటుంది అని చెప్పేసి చూద్దాము. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి పెడతాను, మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయండి. తర్వాత నేను ఫీజబుల్ టైంని బట్టి మీకు రీడింగ్ చేస్తాను. సో ఏంజల్ మెసేజెస్ నుంచి మనము ఫస్ట్ గైడెన్స్ చూద్దాము. సో నాకు కూడా తెలియదు ఏ కార్డ్స్ వస్తాయని చెప్పేసి, మీ ముందే వీడియోలో నేను కార్డ్స్ షఫుల్ చేసి నేను ఏంజల్ మెసేజెస్ అయితే పిక్ చేస్తాను. Pile one message, pile two message, And pile three message. So ఇవి త్రీ పైల్స్. మీకు ఇందులో ఏ కార్డ్ అట్రాక్టివ్గా కనిపిస్తుందో అది చూస్ చేసుకోండి. లేదు కష్టము అని అని అనుకుంటే నేను నెంబర్స్ పెడుతున్నాను. సో ఈ నెంబర్స్ అయినా చూసి సెలెక్ట్ చేసుకోండి. So numbers one two three numbers ఉన్నాయి. సో వీడియో పాజ్ చేసి మీరు ఏ కార్డ్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ కార్డ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. నెంబర్స్ వన్ టూ త్రీ నెంబర్స్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. లేదంటే కింద కార్డ్స్లో మీకు ఈజీగా ఉండడానికే ఏమో మరి మేబీ. సో కార్డ్ కలర్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. Gold colour, purple colour and blue colour ఉన్నాయి. సో ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నాకు తెలిసి మీరు పైల్ సెలెక్ట్ చేసుకున్నారు అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఫస్ట్ మనము పైల్ వన్కి ఎలా ఉంటుంది అనేది చూద్దాము. సో పైల్ వన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము. సో న్యూగా జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి, ఆల్రెడీ జాబ్లో ఉండండి గ్రోత్ కోసం చూస్తున్న వాళ్ళకి, and else new job new business చేయాలని అనుకుంటున్న వాళ్ళకి, ప్రజెంట్ ఆల్రెడీ బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండి బిజినెస్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళకి, అండ్ మీ మొత్తం అందరికీ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. అండ్ మీరు తీసుకోవాల్సిన అడ్వైజ్ అండ్ ఏంజల్ మెసేజ్ ఏముందో, అంటే ఏంజల్ మీకు ఏం మెసేజ్ ఇవ్వాలి అని అనుకుంటున్నారో అన్నీ కంప్లీట్గా చూద్దాము. సో పైల్ వన్ మీకు న్యూ జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే మీకు ఆపర్చునిటీస్ మీ మీ దగ్గరే ఉన్నాయి. అంటే దగ్గర ఇన్ the sense మీ చుట్టుపక్కల ఉన్నాయి, మీకు మీరు అవి చూడట్లేదు అని చెప్పేసి అనిపిస్తుంది. అంటే సి ఆపర్చునిటీస్ లేకపోవడం ఒకటి, ఆపర్చునిటీస్ ఉండి ఆ ఆపర్చునిటీస్ మనకు తెలియకపోవడం, మనం చూడలేకపోవడం ఇదొకటి. సో ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయండి మీకు, కానీ మీరే వాటిని అయితే చూడట్లేదు. మీరు చాలా సాడ్గా ఉన్నట్టున్నారు నాకు తెలిసి. సో ఆ సాడ్నెస్ని అంతా పక్కన పెట్టేయండి. అది ఏ విషయంలోనైనా అవ్వచ్చు, సాడ్గా ఉన్నట్టు అనిపిస్తున్నారు. సో అది పక్కన పెట్టేసి మీకున్న ఆపర్చునిటీస్ అయితే చూడండి. మీకు ఆపర్చునిటీస్ ఉన్నాయి, అవి మీరు చూడట్లేదు. ఓకే, మీరు ఈ విషయంలో ఎవరో ఒకరు హెల్ప్ తీసుకోవడం అయితే బెటర్ అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. వేరే వాళ్ళ హెల్ప్ తోటి అయితే మీకు ఇంకా వర్క్ త్వరగా అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి అండ్ సక్సెస్ చూడండి. అండ్ ఆల్రెడీ జాబ్లో ఉండి గ్రోత్ కోసం చూస్తున్న వాళ్ళు, ఆర్ ఎల్స్ కెరీర్ స్విచ్ అవ్వాలి అని అనుకుంటున్న వాళ్ళు, I mean job switch అవ్వాలి అని అనుకుంటున్న వాళ్ళకి అందరికీ అయితే పాజిటివ్గానే ఉంది. మీరు విక్టరీ అయితే చూస్తారు. సో దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. అండ్ న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్న వాళ్ళకి న్యూ బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు.
పాజిటివ్గానే కనిపిస్తుంది. అట్ the same time మీకు న్యూ బిజినెస్లో సక్సెస్ అనేది కూడా ఉంటుంది. సో ఆల్రెడీ బిజినెస్ చేస్తూ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ప్రాబ్లం అయితే ఫేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరైతే కొంచెం మీ బిజినెస్లో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అని చెప్పేసి అయితే చూపిస్తుంది ఇక్కడ. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. కేర్ఫుల్గా ఉండి అన్ని ఆస్పెక్ట్స్ని అబ్జర్వ్ చేసి మీరు ఏ డెసిషన్ తీసుకోవాలని అనుకున్నా కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకోండి. అండ్ ఇక్కడ ఏంటంటే మీకున్న బ్లాకేజ్ మీరు యాక్షన్ తీసుకోకపోవడం బ్లాకేజ్ అనమాట. సో ఇప్పుడు కంఫర్ట్ జోన్లో ఉంటారు కదా, మీరు ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వచ్చేసి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. బ్లాకేజెస్లో యాక్షన్ తీసుకోకపోవడం అని అదే బ్లాకేజ్ అని చెప్పేసి చూపిస్తుంది. మీకు ఇచ్చే అడ్వైస్ కూడా అదే. సో మీరు ఒక ప్యాషన్ తోటి యాక్షన్ తీసుకోండి. అండ్ అలానే మీ థాట్స్ క్లారిటీగా ఉంచుకోండి. మీరు ఏం చేయాలి, ఎందులో ట్రై చేయాలి, ఎందులో ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే అదైతే క్లారిటీగా మీ థాట్స్ మెయింటైన్ చేస్తూ యాక్షన్ అయితే తీసుకోండి. సో నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ మళ్ళీ మీరు యాక్షన్ తీసుకోవట్లేదు అన్నట్టు అనిపిస్తుంది. సో ఏది చేయాలనుకున్నా కూడా మనం ఖాళీగా కూర్చుంటే మన దగ్గరకైతే ఏది రాదు కదండి. సో మనమంటూ మనకు కావాల్సింది యాక్షన్ తీసుకొని మనం సక్సెస్ చేసుకుంటేనే, మనం హార్డ్ వర్క్ చేస్తేనే ఆ రిజల్ట్స్ అనేది మనకు వస్తుంది కదా. సో మీరు కూడా యాక్షన్ తీసుకోండి. లైక్ మీరు ఏదైనా చేయాలి అని అనుకుంటున్నా కూడా పాజిటివ్గానే కనిపిస్తుంది. యాక్షన్ తీసుకొని సక్సెస్ అయితే చూడండి. ఓకే, ఇప్పుడు ఏంజల్ మెసేజ్ ఏంటో చూద్దాము. సో పైల్ వన్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఏంజల్ నుంచి మీకు మెసేజ్ ఏంటంటే you are ready. నేను ఇందాక చెప్పాను కదండి యాక్షన్ తీసుకోవట్లేదు మీరు అని చెప్పేసి. సో యూనివర్స్ కూడా అదే చెప్తుంది చూడండి, మీ ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు, మీరు రెడీగా ఉన్నారు, యాక్షన్ తీసుకోవట్లేదు, యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి చూపిస్తుంది. సో ఏంజల్ గైడెన్స్ కూడా అదే ఉంది కాబట్టి మీరు యాక్షన్ తీసుకోండి, మీరు అన్నిట్లోనూ రెడీగా ఉన్నారు యాక్షన్ తీసుకోవడానికి. సో యాక్షన్ తీసుకోండి, సక్సెస్ని చూడండి. ఇదే అండి పైల్ వన్ రీడింగు. మీరేమనుకుంటున్నారు అనేసి నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఎవరైతే పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము. న్యూ జాబ్ సెర్చ్ చేసే వాళ్ళకి అండ్ ఎల్స్ ఆల్రెడీ జాబ్లో ఉండి గ్రోత్ కోసం చూస్తున్న వాళ్ళకి, న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్న వాళ్ళకి, ఎల్స్ ఆల్రెడీ బిజినెస్లో ఉండి బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలి, గ్రోత్ ఎలా ఉంటుందని అనుకుంటున్న వాళ్ళకి, అందరికీ ఎలా ఉంది అనేది చూద్దాము. అండ్ మీకున్న బ్లాకేజెస్ ఏంటి, మీరు తీసుకోవాల్సిన అడ్వైజ్ ఏంటి, అండ్ ఏంజల్ గైడెన్స్ ఏంటి మీకు అనేది మొత్తం అన్నీ అయితే చూద్దాము.
సో పైల్ టూ మీకు న్యూ జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఏంటంటే పాజిటివ్గానే ఉంది, ఆపర్చునిటీస్ వస్తాయి అండ్ మీరు సక్సెస్ అయితే చూస్తారు, దాంట్లో అయితే ప్రాబ్లం ఏం లేదు. మీ ఇంటెన్షన్స్ కూడా ప్యూర్గా ఉన్నాయని చెప్పేసి చూపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఒక నెగిటివ్ పాయింట్ ఉంది, మీకేంటంటే ఎమోషనల్ ఎమోషన్స్ ఓవర్ఫ్లో అవుతున్నాయండి. సో ఎమోషన్స్ ఓవర్ఫ్లో అవ్వకుండా మీరు ఎమోషన్ బ్యాలెన్స్ ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది అయితే మెయింటైన్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కోసారి ఎమోషన్స్ ఓవర్ఫ్లో అవ్వడం వల్ల మీకు వచ్చే ఆపర్చునిటీస్ని మీరు మిస్ చేసుకుంటూ ఉంటారు. వేరే వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేయడం కానీ, ఆర్ ఎల్స్ వేరే వాళ్ళ అలా అంటున్నారు ఇలా అంటున్నారు అని చెప్పేసి ఆ ఆపర్చునిటీస్ని వదిలేసుకొని వేరే ఆపర్చునిటీస్ కావాలి అని చెప్పేసి అనుకోవడం. సో ఇలాంటివన్నీ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఎమోషనల్ ఓవర్ఫ్లో అనేది మీరు కంట్రోల్ చేసుకోండి. మీ ఫోకస్ అంతా మీ కెరీర్ గురించి మాత్రమే పెట్టండి. ఓకే, అండ్ ఆల్రెడీ జాబ్లో ఉండి గ్రోత్ కోసం చూస్తున్నారు అని అనుకుంటున్న వాళ్ళకి మీకు కూడా పాజిటివ్గానే ఉంది. బట్ ఏంటంటే మీరు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని వాటిని లైక్ మీరు దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ అయితే మీరు చేసే యాక్షన్స్ అనేవి ఉండాలి. ఎందుకు అని అంటే సి ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి మీరు ప్రమోషన్ కోసం ఇంటర్వ్యూ అప్లై చేశారు, ఇంటర్వ్యూ ఇచ్చారు అని చెప్పేసి అనుకోండి, వాటిలో ఫీడ్బ్యాక్ ఇచ్చి ఉంటారు కదా, సో వాటిని బేస్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ వచ్చే ఇంటర్వ్యూలో ఇంకా మంచిగా పర్ఫామ్ చేయడం, సో ఇలాంటివన్నీ చేయాలని చెప్పేసి చూపిస్తుంది. ఇక్కడ పాజిటివ్గానే ఉంది. సో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి మీకు ప్రమోషన్ కానీ ఆర్ ఎల్స్ హైక్ ఇవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ కెరీర్ స్విచ్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి కూడా స్విచ్ అవ్వడానికి మంచి టైం ఇది. కాకపోతే మీరు చూసుకొని స్విచ్ అవ్వండి అంతే. పాస్ట్ మీరు ఫేస్ చేసిన వాటిని బేస్ చేసుకొని కెరీర్ స్విచ్ అవ్వాలని అనుకున్న కెరీర్ గ్రోత్ గురించి ఇంటర్వ్యూ వాళ్ళు ఏవైనా కూడా సో చూసుకొని అయితే మీరు నెక్స్ట్ యాక్షన్ అయితే తీసుకోండి. అండ్ న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్న వాళ్ళకైతే పాజిటివ్గానే ఉంది. నాకు ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ ఆల్రెడీ ఒక బిజినెస్ ఉంది, మీరు ఇంకొక బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నట్టు చూపిస్తుంది ఈ రీడింగ్లో. సో అలాంటి వాళ్ళకు కూడా పాజిటివ్గానే ఉంది. ప్రజెంట్ మీరు పా ఉన్న బిజినెస్ని అయితే స్టాండర్డ్ చేసుకొని దాని తర్వాత కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయండి. అండ్ నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే వేరే కంట్రీస్లో కూడా, వేరే ప్లేసెస్లో కూడా, కంట్రీస్ కాకపోతే వేరే సిటీస్ ఉంటాయి, సో వాటిలో మీ బిజినెస్ అనేది ఎక్స్పాండ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో కొత్త బిజినెస్ చేయాలి, న్యూ బ్రాంచెస్ ఓపెన్ చేయాలని అనుకుంటున్న వాళ్ళకైతే పాజిటివ్గానే ఉంది. అండ్ ఆల్రెడీ ఉన్న బ్యాచ్ ఉన్న బిజినెస్ని ఇంప్రూవ్ చేయాలి, గ్రోత్ ఎలా ఉంటుందని అనుకుంటున్న వాళ్ళకి కూడా పాజిటివ్గా ఉంది, విక్టరీ వస్తుంది. సో పాజిటివ్గా ఉండండి అండ్ మీరు చేయాల్సిన వర్క్ మీరు చేయండి. ఇక్కడ మీకు అడ్వైస్ ఏంటి అని అంటే అందరికీ అడ్వైజ్ ఏంటి అని అంటే మనీ రిలేటెడ్ పాజిటివ్గానే ఉంది అండ్ విక్టరీ కూడా ఉంది. బట్ ఏంటంటే మీరు చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు అని చెప్పేసి చూపిస్తుంది. ఫాస్ట్గా కాకోకుండా మొత్తం థింగ్స్ అన్ని అనలైజ్ చేసి, సిచ్యువేషన్స్ అన్ని అనలైజ్ చేసి, వాటి మీరు ఏదైనా యాక్షన్ తీసుకుంటే వాటి కాన్సిక్వెన్సెస్ ఏంటి, లైక్ ఎలా ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుందా, లాస్ ఉంటుందా, సో ఇవన్నీ ఆలోచించి అయితే యాక్షన్ తీసుకోండి. సో ఇప్పుడైతే మనం ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాం. ఫర్గివ్నెస్. సో మీకు ఏంజల్ ఇచ్చే మెసేజ్, ఏంజల్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే ఫర్గివ్నెస్. నాకు తెలిసి ప్రీవియస్గా మిమ్మల్ని ఎవరో బిట్రే చేసినట్టు ఉన్నారు, అది ఏ ఆస్పెక్ట్లోనైనా కానీ. సో అవన్నీ వదిలేసేయండి, వాళ్ళని ఫర్గివ్ చేసేసేయండి, వాళ్ళని యూనివర్సే చూసుకుంటుంది. మీరైతే వాళ్ళ గురించి నెగిటివ్గా ఆలోచించడం, వాళ్ళు ఎలా చేశారు, నాకు ఇలా చేశారు అని చెప్పేసి ఇలాంటివన్నీ ఆలోచించకండి. వాళ్ళని ఫర్గివ్ చేసేసి మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళండి. వాళ్ళకి టైం ఎక్కువ ఇచ్చి మీ టైంని అయితే వేస్ట్ చేసుకోకండి. ఎవరైతే పైల్ త్రీ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము. న్యూ జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆల్రెడీ జాబ్లో గ్రోత్ చూడాలి అని అనుకుంటున్న వాళ్ళకి ఎలా ఉంటుంది, అండ్ న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్న వాళ్ళకి ఎలా ఉంది, అండ్ ఆల్రెడీ బిజినెస్ ఉండి దాన్ని ఎక్స్పాండ్ చేసుకోవాలి, దాంట్లో గ్రోత్ చూడాలి అని అనుకుంటున్న వాళ్ళకి ఎలా ఉంటుంది, అండ్ బ్లాకేజెస్ ఏంటి అని చెప్పేసి చూద్దాము. సో మీకు న్యూ జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఏంటంటే కొంచెం నెగిటివ్గా కనిపిస్తుంది. నెగిటివ్గా అంటే ఆపర్చునిటీస్ లేకపోవడం కానీ, ఆర్ఎల్స్ మీరు క్యాపబుల్ కాదు అని చెప్పేసి ఇలాంటివన్నీ కాదండి. ఏంటంటే మీ ఓన్ థాట్స్లో మీరు స్ట్రక్ అయ్యారు అని చెప్పేసి చూపిస్తుంది ఇక్కడ. ఏంటంటే ఇప్పుడు ఒకసారి మనము ఏమనుకుంటామంటే ఆల్రెడీ ఒక జాబ్ ఆపర్చునిటీ వచ్చిందనుకోండి, దాంట్లో నాకు శాలరీ నచ్చలేదు, ఇది నాకు రిలేట్ అవ్వదు, లైక్ దీంట్లో ఎలా ఉంటుందో ఫ్యూచరు అని చెప్పేసి సో ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటాం కదా. సో ఇలా మీ ఓన్ థాట్స్లో మీరు స్టక్ అయ్యి మీరు ఆపర్చునిటీస్ని చూడాలి అని చెప్పేసి అనుకోవట్లేదు. కొంతమంది ఓన్లీ ఎంఎన్సీస్లోనే చేయాలి, చిన్న కంపెనీస్ చేయమన్నట్టు, సో ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అలా మీరు ఓన్ థాట్స్లో మీరు స్టక్ అయ్యి మీరు ఉన్న ఆపర్చునిటీస్ని చూడాలి అని చెప్పేసి అనుకోవట్లేదు. సో అది మీకు నెగిటివ్. అండ్ ఆల్రెడీ జాబ్లో ఉండి లైక్ న్యూ జాబ్ స్విచ్ అవ్వాలని అనుకుంటున్న వాళ్ళకి, కెరీర్ గ్రోత్ ఉంటుందా లేదా అని అనుకుంటున్న వాళ్ళకైతే పాజిటివ్గా ఉంది. మీరు జాబ్ స్విచ్ అవ్వాలి అని అనుకుంటే అవ్వచ్చు. అండ్ మీకు ప్రజెంట్ ఉన్న దాంట్లోనే హైక్ కానీ ప్రమోషన్స్ కానీ వెయిట్ చేస్తున్నారు అని అంటే మాత్రం మీకు కూడా పాజిటివ్గా ఉంది. అండ్ బిజినెస్ చేయాలి న్యూగా అనుకుంటున్న వాళ్ళకైతే మీరు ఏ ఆస్పెక్ట్స్లో బిజినెస్ చేయాలని అనుకున్నా, అంటే I mean ఏ ఇండస్ట్రీలో బిజినెస్ చేయాలని అనుకుంటున్నా అయితే మొత్తం అంతా పాజిటివ్గానే ఉంది. ప్రాబ్లం ఏం లేదు, మీరు స్టార్ట్ చేయొచ్చు బిజినెస్, సక్సెస్ అయితే చూస్తారు. అండ్ ఆల్రెడీ బిజినెస్లో ఉన్న వాళ్ళకి గ్రోత్ కనిపిస్తుందా లేదా, మేము ఇన్ని రోజులు వర్క్ చేసాము అని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళకి ఏంటంటే మీరు ఇప్పటివరకు చాలా హార్డ్ వర్క్ చేశారు, మీ హార్డ్ వర్క్కి తగ్గట్టు అయితే మీకు రిజల్ట్స్ అయితే పాజిటివ్గా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
సో మీరు అలానే మీ హార్డ్ వర్క్ని కంటిన్యూ చేస్తూ ఉండండి. అండ్ మీకున్న బ్లాకేజెస్ ఇక్కడ ఏంటంటే మీరు యాక్షన్ తీసుకోవడం అనేది తక్కువగా చూపిస్తుంది. సో ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, pass like new job search చేస్తున్న వాళ్ళకి ఇలా మీరు ఓన్ థాట్స్లో స్టక్ అయ్యి మీరు అవి చేసుకోవట్లేదని చెప్పేసి, అండ్ ఇంకా లైక్ మీరు గ్రోత్ చూడాలి, I mean వేరే జాబ్కి స్విచ్ అవ్వాలని అనుకుంటున్న వాళ్ళకి కూడా స్విచ్ అవ్వకోకుండా అలానే ఉన్నారు అని చెప్పేసి అంటే యాక్షన్ తీసుకోవడానికి అయితే చూపిస్తుంది. అండ్ న్యూ జాబ్ సర్చ్ చేసే సారీ న్యూ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా యాక్షన్ తీసుకోండి అన్నట్టు చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు మీ లైక్ మీ విక్టరీ మీ విక్టరీని మీరు సెలబ్రేట్ చేస్తున్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో పాజిటివ్గా ఉండండి అండ్ పాజిటివ్ యాక్షన్స్ అయితే తీసుకోండి. సో మీకు ఇప్పుడు ప్రజెంట్ ఏంజల్ మెసేజ్ ఏంటి అని చెప్పేసి చూద్దాము. పైల్ త్రీ మీకు angel guidance or else angel message ఏంటంటే రీకన్సిడర్ అండి. సో నేను ఇందాక చెప్పాను కదా, ఆపర్చునిటీస్ అయినా లైక్ ఏమైనా మీరు యాక్షన్ తీసుకోవాలనుకున్నా వాటన్నిటిని కన్సిడర్ రీకన్సిడర్ చేయండి అన్నట్టు చూపిస్తుంది. నేను జాబ్ విషయంలో చెప్పాను కదా, మీకు ఉన్న ఆపర్చునిటీస్ వదిలేసుకున్నారు అని చెప్పేసి. సో అలా చేయకుండా ఒకసారి రీకన్సిడర్ చేయండి అన్నట్టు చూపిస్తుంది. అండ్ మీకు కూడా లైక్ జాబ్ స్విచ్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి ఎవరికైనా కూడా రీకన్సిడర్ చేయండి ఆప్షన్ అన్నట్టయితే చూపిస్తుంది. సో ఆప్షన్స్ రీకన్సిడర్ చేసి కరెక్ట్ డెసిషన్ అయితే చూ తీసుకోండి. అండ్ ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అండ్ మీకు వీడియో ఎలా అనిపించింది అని చెప్పేసి నాకు కింద కమెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.